నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బా జైన సాధ్వీమనులారా, మీకు జోహార్లు. బా ఎన్ని నమస్కారాలు చేసినా తక్కువే, మా వల్ల కూడా కాలే అలాంటి క్వశ్చన్లు చేయడం. ఆయిల్ రాసుకుంటే రోగం చచ్చిపోయిద్ది, చస్తే స్వర్గానికి పోతారు, ఇక అప్పులు పోవాలంటే మా దేవుణ్ణి నమ్ముకోవాలనగానే పుట్టి పెరిగిన ఈ ధర్మాన్ని బొట్టును తీసి పక్కన పడేసి హల్లెలూయా అంటూ వచ్చి రాని ప్రార్థనలతో ముసుగులేసి చర్చిలకు పోవడం మొదలుపెట్టారు మా వాళ్ళు. కానీ ఒక క్రైస్తవ మిషనరీకి సంబంధించిన మతోన్మాదికి చచ్చి చూపించు అని చచ్చేంత పని చేసిండ్రట. వాడు చచ్చేంత పని చేసిండ్రట జైన సాధ్విమణులు. అది తెలుసుకోవాలంటే ముందు ఈ వీడియో చూడండి. ఇది రాకేష్ కృష్ణ ఎక్స్లో పోస్ట్ చేశారు.
సాధన మాకు గ్యారంటీ ఉంది.
కాదు.
ఇప్పుడు చనిపోయిన, ఇప్పుడు జస్ట్ నేను రోడ్డు దిగి అక్కడ కారు రోడ్డు దాటి కారు దగ్గరికి వెళ్ళాలి, వేరే లారీ ఏదో బస్సు ఏదో వచ్చి గుద్దేసింది, నేను ఎక్కడికి వెళ్తానో నాకు గ్యారంటీ ఉంది.
అది అయిన తర్వాత ఆ గ్యారెంటీ అది వెళ్ళిన తర్వాత మీరు రండి, మీరు చూపించిన తర్వాత మేము బిలీవ్ చేస్తాం.
మీకుందా?
అలాగే
అంటే అలాని కాదు,
అర్థమైందా? జైన సాధ్విమణులు వెళ్తుంటే ఇంకా హీరోలాగా బట్టలు దించుకొని ఒకసారి స్క్రీన్ మీద కూడా మా వాళ్ళు ప్లే చేస్తారు, బట్ సౌండ్ ప్లే చేయరు because దాంతోపాటు మ్యూజిక్ వస్తుంది, కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి ఒకసారి ప్లే చేయండి.
చనిపోతే ఎక్కడికి వెళ్తామో మీకు గ్యారంటీ ఉందా? సాధన కారు రోడ్డు దాటి కారు దగ్గరికి వెళ్ళాలి, వేరే లారీ ఏదో బస్సు ఏదో వచ్చి గుద్దేసింది, నేను ఎక్కడికి వెళ్తానో నాకు గ్యారంటీ ఉంది.
అది అయిన తర్వాత ఆ గ్యారెంటీ అది వెళ్ళిన
మీకుందా?
మీకు గ్యారంటీ ఉందా?
తర్వాత మీరు రండి, మీరు చూపించిన తర్వాత మేము బిలీవ్ చేస్తాం.
చూసారు కదా, అక్కడ వెళ్తుంది జైన సాధ్విమణులు, ఆడ ఒక క్రైస్తవ మిషనరీకి సంబంధించిన హీరో వచ్చేసిండు అనమాట. హీరోలాగా ఫీల్ అయ్యే జీరో వచ్చి మీరు చేస్తుంది ఏంటి, దీనివల్ల ఏమొస్తుంది అని అడిగిండట. మేము సాధ్విమణులం ఇట్లా తీసుకున్నాం అని చెప్పిరట. దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా, గ్యారంటీ ఉందా అని అడిగిండట. గ్యారంటీ ఏంటి, అది తృప్తి అని చెప్తే, ఆహా నేను చెప్తున్నా, ఇప్పుడు నేను కిందికి దిగి అట్లా పోతుంటే లారీ వచ్చి టప్పును గుద్దుద్ది, నా పానం పోయిద్ది, పోతే నేను స్వర్గానికి పోతాను గ్యారంటీ ఉంది. మరి మీకుందా ఆ గ్యారంటీ అంటే, ఏ మేము చాలా క్లియర్గా చూస్తే కానీ నమ్మం, ఏ నువ్వు ఒకసారి లారీ కింద పడు, సచ్చి స్వర్గానికి పోయినవని నిరూపించు, అప్పుడు మేము ఆలోచిస్తామని చెప్పినట్టు. షబాష్ అనా, పోయినావా లారీ కింద పడి చచ్చినవా? సావలేదేందన్నా, నమ్మకం ఏమైంది నీది? అంటే మాటల వరకేనా మీ చేతల్లో లేవ్వా? అర్రే అవనా, స్వర్గంలో ఏముంటుంది మీకు అంటే వాళ్ళకైతే 72 మంది కన్యలు ఉంటారట, మరి మీకట స్వర్గంలో ఏముంటుంది అని తెలుసుకుందామని. నువ్వు చేసిన కర్మఫలాలు మంచి చెడులను బట్టి స్వర్గం నరకం అనేది నిర్ణయిస్తారు తప్ప, దేవుణ్ణి నమ్ముకొని నేను అన్ని పాపిష్టి పనులే చేస్తా, పక్క మతస్థుల మీద పడి ఏడుస్తా, ఆ మతములని మతంలోకి మార్చేదాకా నిద్రపోను, అట్ట పైసలు సంపాదించుకుంటా, శాతగాని దద్దమ్మని, పని చేయడం శాతగాక ఇలాంటి దౌర్భాగ్య పనులు చేస్తా అని చేసుకుంటూ కూర్చుంటే స్వర్గానికి పోరే.
యాద మర్చినట్టున్నావు. నీకన్నా దేవుడు అంగవైకల్యంతో పుట్టించిన దాన్ని మర్చిపోయి వాళ్ళలో ఉన్న టాలెంట్ తోటి కుటుంబాన్ని నడిపిస్తుంటారు చూసినా, వాళ్ళు లక్షల కోట్ల సార్లు బెటర్ అన్న. అన్నీ బాగానే ఉన్నాయి, ఏదైనా పని చేసుకొని బతుకు. ఇట్లా మతాలు మార్చుకుంటూ లారీ గుద్దుతే స్వర్గానికి పోతా, దేవుడు నమ్మితే పొట్టలో నుంచి కత్తులు తీస్తా, కళ్ళలో నుంచి రాళ్ళు తీస్తా అనే ముచ్చట్లు చెప్పి ఎచ్చి గలీజ్ అనిపించుకోకండి. మస్తు అసహ్యంగా ఉంది వీళ్ళని చూస్తుంటే. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నా, జైన సాధ్వీమణులారా, మీకైతే మాత్రం శిరస్సు వంచి పాదాభివందనాలు. ఇంతకంటే ఏం చెప్పలేను. శభాష్. ప్రతి ఒక్కరు ఇట్లే ప్రశ్నించండి. ఆయిల్ పూస్తే రోగం తగ్గిందన్నారు అనుకోండి, ముందు మీ దాంట్లో రోగం వస్తున్న వాళ్ళు హాస్పిటల్కి ఎందుకు పోతున్నారని అడగండి. కడుపులో నుంచి చాకులు తీసిందని చెప్పింది అనుకోండి, ఒకసారి తీసి చూపించమని అడగండి. 1 కిలో కందిపప్పు 5 కిలోల బియ్యం ఇచ్చి నాటకాలు వేస్తుంటే గాడి కోసం కక్కుర్తి పట్టి పుట్టిన ధర్మాన్ని ద్రోహం చేసి అమ్మపాలు దాగి రొమ్మును గుద్దినట్టు చేయకండి. వాళ్ళు ఆల్రెడీ అలాంటి వాళ్ళే, మీరు కూడా అందులో చేరి గలీజ్ అవ్వకండి. ఈ జైన సాధ్వి మనను ఆదర్శంగా తీసుకొని ఒక్కొక్కరు గూబ గుయ్యం అనిపించండి. నేను చెప్పింది రైటా కదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.